MCTV news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. క్రిస్టియన్ల అభివృద్ధికి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టీడీపీ ప్రభుత్వంలో ఎంతగానో కృషి చేశారు. మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు షాజహాన్ బాషా వెల్లడి. madanapalle పట్టణంలోని జేసీఎం చర్చి నందు జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న వివిధ పార్టీల నాయకులు. ప్రేమ క్షమ గుణాలకు ప్రతీక యేసుక్రీస్తు, రాయలసీమ డయాలసిస్ బిషప్ వరప్రసాద్ వెల్లడి. madanapalle జేసీఎం చర్చి నందు ఘనంగా క్రిస్మస్ వేడుకలు. క్రిస్టియన్ల అభివృద్ధికి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టీడీపీ ప్రభుత్వంలో ఎంతగానో కృషి చేశారని మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు షాజహాన్ బాషా తెలియజేశారు. నేడు madanapalle జేసీఎం చర్చి నందు జరిగిన క్రిస్మస్ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాదెల విద్యాసాగర్, బాలుస్వామి, షంషీర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ క్రిస్టియన్ అంటే సేవా గుణానికి మారుపేరని కొనియాడారు. టీడీపీ తరపున ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
సర్వీస్ చేసే మనస్తత్వం ఉంటే ఎక్కడైనా కూడా
పెద్ద మండ్యం లేదు.
ఇప్పుడే సేకరణ అయింది.
అందరికీ నమస్కారం. ఈరోజు క్రిస్మస్ పండుగ ప్రతి ఒక్కరు జరుపుతున్నారు.
దాదాపు ప్రపంచమంతా జరుపుకుంటున్నారు. యుఏఈలో 7 దేశాలు కూడా జరుపుకుంటున్నాయి. నేను మా క్రిస్టియన్ సహోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ క్రిస్మస్ శుభ సందర్భమున ప్రతి ఒక్కరూ ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, వాళ్ళ జీవితాల్లో వెలుగు రావాలని చెప్పి, అన్ని విధాలుగా జీవితాల్లో వాళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మంచి మానవత్వం చాటాల. ఎవరైనా కానీ ఎక్కడైనా సందర్భంలో ఎక్కడ మనం ఏ విధంగా కలిసినా రానా వచ్చినా ఒక మంచి మానవత్వం చాటుతూ ఒక మంచి సంకేతం ఇవ్వాలి. అది సంకేతమే, that's called a message. ఆ మెసేజ్ మనం సరైన ఈకపోతే, అది సరైన మానవత్వం అనే దృక్పథం లేకపోతే, అది ఎంతటి సంస్థ అయినా ఎవరైనా కూడా కానీ నేలమట్టం అనేది ఖాయం. ఇదే మానవత దృక్పథం అని చెప్పి తెలియజేస్తున్నాను. మంచి మానవత్వం కోసం మనం అందరం కలిసి పాటుపడదాం. దేశ ఐక్యత కోసం, ప్రపంచ ఐక్యత కోసం, మంచి మానవత్వం కోసం అందరూ కలిసి పనిచేయాలని చెప్పి మరొకసారి ఇదే యేసు ప్రభు వాక్యాన్ని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా నేను అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా అడ్వాన్స్గా న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
క్రిస్మస్ పండుగ సందర్భంగా madanapalle జేసీఎం చర్చి నందు ఉదయం నుండి ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. Rayalaseema diocese bishop Varaprasad, church pastor Sunil Varakumar బైబిల్లోని పరిశుద్ధ వ్యాఖ్యలను చదివి వినిపించారు. అదేవిధంగా యేసుక్రీస్తు జీవితంలోని ముఖ్య ఘట్టాల్ని, ఆయన ప్రజలకు చేసిన సేవలు, త్యాగాల్ని వివరించారు.
పోయి తీసుకొని వాళ్ళు వేస్తారు, వాళ్ళు వేసి వెళ్ళిపోతారు మళ్ళీ.
ప్రతి సంవత్సరం మనం క్రీస్తు జన్మని పురస్కరించుకొని లేఖనాల సహాయంతో మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉంటాము. ఈ సంవత్సరం నేను కొన్ని ప్రత్యేకత జన్మ ఏదో మానవ చరిత్రలో దైవ ఉద్దేశానుసారంగా, దైవ సంకల్పానుసారంగా, దైవ ప్రవచనాలు జరుపుకునే, జ్ఞాపకం చేసుకునేటువంటి చాలా ప్రాముఖ్యత విదితం అవ్వడం లేదు. క్రీస్తు యొక్క జన్మ ఒక చారిత్రాత్మక దైవ ప్రవచనాల నెరవేర్పుకు సంబంధించినటువంటి సంఘటన. క్రీస్తు జన్మ ఒక శాస్త్రీయమైనటువంటి రుజువులకి ఇది ఒక celebration. Jingle bells jingle bells అనే ఈ నాలుగు కోణాల్లో అర్థం చేసుకోవాలి. ఇవాళ ప్రపంచంలో ఏ విషయాన్ని అయినా పూర్తి రుజువులు నా ప్రియ సుతుని పంపిన ఆ తండ్రి అయిన దేవుని దయ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ, సమాధానం, సహవాసం, ప్రసన్నత ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు.
క్రిస్టియన్ల అభివృద్ధికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎంతగానో కృషి చేస్తున్నారని వైసీపీ నాయకులు, మల్లెల ఫౌండేషన్ వ్యవస్థాపకులు పవన్ కుమార్ రెడ్డి తెలియజేశారు. నేడు madanapalle జేసీఎం చర్చి నందు జరిగిన క్రిస్మస్ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మల్లెల ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ క్రిస్టియన్ అంటే సేవా గుణానికి మారుపేరని కొనియాడారు. వైసీపీ ప్రభుత్వం తరపున ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
పోయి తీసుకొని వాళ్ళు లేస్తారు, వాళ్ళు లేసి వెళ్ళిపోతారు మళ్ళీ.
లేఖనాల సహాయంతో మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉంటాము. ఈ సంవత్సరం నేను కొన్ని ప్రత్యేకత జన్మ ఏదో మానవ చరిత్రలో.
క్రిస్మస్ అనేది ఒక ప్రపంచవ్యాప్తంగా ఒక పండగలాగా అందరూ కూడా చేసుకుంటారు. ఏ పండగైనా కూడా ఓ ప్రాంతానికో, ఓ రాష్ట్రానికో, ఒక దేశానికో పరిమితమవుతుంది. అదే క్రిస్మస్ అనేది ప్రపంచ దేశాల్లో నలుమూలలు కూడా చేసుకునేటటువంటి పండగ. ఇది ఒక్కరోజు జరిగేది కాదు. ఏ పండగైనా కూడా ఓ వారం రోజులు, 10 రోజులు, 15 రోజులకే పరిమితమైతే ఈ క్రిస్మస్ పండుగ అనేది ఒక నెలకు పైన చేసుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని స్కూళ్ళకి సెలవులు ప్రకటిస్తూ ఎంతో ఉత్సాహంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో క్రిస్టియన్ సోదరులంతా కూడా ఈ పండుగని జరుపుకుంటున్నాం. ఇటువంటి పండుగకి నన్ను ఆహ్వానించినందుకు నేను కూడా చాలా. యేసుక్రీస్తు గారు ఎన్నో ప్రవచనాలు చెప్పినారు. మానవుడు ఏ విధంగా బతకాలా, ఏ విధంగా మంచి చేసుకుని ముందుకు పోవాలా, ఎన్నో ప్రవచనాలతో యేసుక్రీస్తు గారు మన జీవన విధానం ఏ విధంగా ఉండాలని చెప్పి ఎన్నో శ్లోకాలు చెప్పడం జరిగింది. చెడుని మంచి ద్వారా ఏ విధంగా మనం జయించాలనేది ఎన్నో ప్రవచనాల్లో చెప్పడం జరిగింది. వాటినన్నింటినీ కూడా మన జీవితాలకు అన్వయించుకుంటూ మనం ముందుకు పోతే చాలా సుఖంగా అందరూ కూడా సంతోషంగా ఉంటారు.
మీ అందరికీ తెలిసిందే, అందరూ కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మీ టైం ఎక్కువ తీసుకోదలుచుకోలేదు. అందరికీ కూడా once again wish happy Christmas. Thank you.
అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని Andhra Pradesh Anganwadi workers and helpers union నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని సిడిపిఓ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె కొనసాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలని కోరారు. ఐసీడీఎస్ బడ్జెట్ పెంచి ప్రీ స్కూల్ బలోపేతం చేయాలని సూచించారు. లబ్ధిదారులకు న్యాయమైన సరుకులు ఇచ్చి ఎఫ్ఆర్సీఎస్ ని రద్దు చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారి డిమాండ్లను పరిష్కరించకపోతే ఎన్ని రోజులైనా ఈ నిరవధిక సమ్మెను ఆపమని హెచ్చరించారు.
నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, దిగిరావాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, అంగన్వాడీ వెంటనే నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు, పరిష్కరించాలి. తెలంగాణ కన్నా 1000 రూపాయలు ఎక్కువ వేతనం ఇస్తామని మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం.
రోజు అయింది సమ్మెలోకి దిగి ఇంతవరకు కూడా ప్రభుత్వము చీమ కుట్టినట్లు కూడా లేదు. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఈరోజు ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. ఆ యేసు ప్రభు సీఎం గారికి జ్ఞానోదయం కలిగించి అంగన్వాడీ కోరికలు నెరవేర్చే విధంగా జ్ఞానోదయం కలిగించాలని చెప్పి ఈ క్రిస్మస్ సందర్భంగా మేము యేసు ప్రభువుని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం మా వైపు చాలా మొండి వైఖరిగా ప్రవర్తిస్తోంది. మేము న్యాయమైన కోరికలే అడిగాము, గొంతమ్మ కోరికలేం మేము అడగలేదు. కనీస వేతనం ఇమ్మని అడిగాము. కనీస వేతనము ఇవ్వడానికి ఇబ్బంది అంటే తెలంగాణ కన్నా మీరు ఇచ్చిన మాట తెలంగాణ కన్నా 1000 రూపాయలు అదనంగా ఇవ్వమని మేము కోరుకుంటున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అంగన్వాడీకి వేతనం పెంచాలని చెప్పి, గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పి, మా సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ప్రభుత్వము చెయ్యని ఎడల మా ఉద్యమం ఇంకా అధికమే ఉధృతం అవుతుందని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరించడం కూడా.
వ్యాప్తంగా అంగన్వాడీ సమ్మె 14వ రోజుకు చేరినది. జగమెరిగిన దేవుడు యేసు ప్రభువుని నమ్మిన ఓ జగనన్న, ఈ క్రిస్మస్ సందర్భంగా అంగన్వాడీ సమస్యలు వినేటిగా చూడవయ్యా అని ఆ ప్రభువును ప్రార్థిస్తూ ఈ రోజు క్రిస్మస్ సందర్భంగా అంగన్వాడీల నిరసనలో భాగంగా అంగన్వాడీ కేక్ కట్ చేయడం జరిగినది. ఈ రోజైనా ఆయనకు ప్రజల గురించి, అంగన్వాడీలను గురించి ఆలోచన చేసే విధంగా అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి, అలాగే జగన్ ఈ రోజైనా కళ్ళు తెరవయ్యా, కళ్ళు తెరిచి అంగన్వాడీ సమస్యలు పరిష్కరించే దిశగా ఆలోచించమని కోరుకుంటున్నాం.
ఈరోజు అంగన్వాడీల నిరవధిక సమ్మె 14వ రోజుకు చేరింది. సమ్మె మొదలుపెట్టి 2 వారాలు గడిచినప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టుగా లేదు. ఈ పరిస్థితిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మహిళలు అయినటువంటి అంగన్వాడీ వర్కర్లందరూ ఈరోజు రోడ్డు పైన పడి 14 రోజులు గడిచినా కానీ అటు శాఖ మంత్రి కానీ, ఇటు చీఫ్ మినిస్టర్ కానీ, లేదంటే డిపార్ట్మెంట్ సెక్రటరీలు కానీ ఎవరు కూడా పట్టించుకోకపోతున్నారంటే చాలా నిర్లక్ష్యంతో కూడిన ఈ వ్యవహారాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి వెంటనే అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని, వారేమీ గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, న్యాయమైనటువంటి కనీసమైనటువంటి చిన్న కోరికలే వాళ్ళు కోరుతా ఉన్నారు. ఇటువంటి చిన్న కోరికలను కూడా ఈ ప్రభుత్వము పరిష్కరించినప్పుడు పెద్ద కోరికలు లేదా ఇతర సమస్యలు వస్తే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది నమ్మశక్యంగా ఉంది. అంతేకాకుండా 3 నెలలు టైం ఇవ్వండి, 4 నెలలు టైం ఇవ్వండి అని ఈ పరిస్థితుల్లో అడగటం అనేది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం.
రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పేసి తీర్పు ఇచ్చినా కూడా దేశ అత్యున్నత న్యాయస్థానాన్ని కూడా లెక్క చేయకుండా ఈ జగన్మోహన్ రెడ్డి చాలా నిర్బంధంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పునరాలోచించుకొని తెలంగాణ కన్నా 1000 రూపాయలు అదనంగా వేతనం ఇస్తానన్న హామీ నిలబెట్టుకోవడంతో పాటు సుప్రీంకోర్టు తీర్పును గౌరవించి వాళ్ళ గ్రాట్యుటీ ఇచ్చేంత వరకు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేంత వరకు ఖచ్చితంగా ఈ సమ్మెను అంగన్వాడీ వర్కర్లు ఇప్పటికే క్షేత్రస్థాయికి తీసుకున్నారు. భవిష్యత్తులో 26 తర్వాత ఈ క్రిస్మస్ తర్వాత ఈ ఉద్యమం మరింత తీవ్రతమైనటువంటి ప్రభావాన్ని ఈ ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుందని, ఆ ప్రభావం రాకముందే చర్చలకు పిలిచి వాళ్ళ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం చేయాలని చెప్పి.
ప్రజల కోసం ప్రాణాలు అర్పించి తిరిగి వారి కోసం బతికి వచ్చిన దేవుడు యేసయ్య అని హోసన్న గాస్పెల్ చర్చి నిర్వాహకులు ప్రేమ ఖడ్గం తెలిపారు. నేడు క్రిస్మస్ పండుగ సందర్భంగా madanapalle పట్టణంలోని హోసన్న గాస్పెల్ మందిరం నందు క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం నుండి మందిరంలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు.
ప్రార్థన చేయండి. దిన మొదలుకొని ప్రభా, నీ రాకడ పర్యంత వరకునైనా ప్రతి బిడ్డను నీ చేతికి అప్పగిస్తూ నీ నిండైన దీవెనల చేత మీరు ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
పరిశుద్ధుడా పావనుడా చప్పట్లు ఆరాధన చప్పట్లు కొట్టాలమ్మా.
తూర్పు దిక్కున చుక్క పుట్టేను, ప్రజలందరికీ వార్త తెచ్చేను. దూత ఒకటి దర్శనమిచ్చేను, ప్రజలందరికీ శుభ వార్త తెచ్చేను.
ఒక రక్షణ సువార్త నుండి దేవుడు మనల్ని మహిమ సువార్తలోకి ఆయన తీసుకొని వెళ్ళాడు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని మనం మహిమ పరుద్దామా? అందరూ చెప్పండి, రక్షణ సువార్తలో నుండి మహిమ సువార్తలోకి తీసుకువెళ్ళడానికి ఈరోజు ఆయన జన్మించినాడు. హల్లెలూయా. మహిమలో నుండి అధిక మహిమలోకి మనం వెళ్ళబోతున్నాం. చప్పట్లు కొట్టి దేవుని ఇంకా ఘనంగా మహిమ పరుద్దాం. హల్లెలూయా. ప్రియ విశ్వాసులారా, ఒక క్షణం మనం అందరం లేచి నిలబడదాం.
నాటి నీలం సంజీవరెడ్డి నుండి నేటి జగన్మోహన్ రెడ్డి వరకు ముఖ్యమంత్రులు అందరూ వాల్మీకుల్ని మోసం చేసిన వారే అని వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపకులు పులి శ్రీనివాసులు విమర్శించారు. నేడు madanapalle చిత్తూరు బస్టాండ్లోని వాల్మీకి మహర్షి విగ్రహానికి అభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వాల్మీకులకు అన్ని పార్టీలు మోసం చేశాయని ధ్వజమెత్తారు. గ్రామస్థాయి నుండి వాల్మీకుల్ని చైతన్యం చేసి ఎస్టీ రిజర్వేషన్ పునరుద్ధరణ కోసం పోరాటం చేస్తామని ప్రకటించారు. వాల్మీకి సంఘం నాయకులు కొందరు రాజకీయ పార్టీలకు కొమ్ము కాయడం మానుకోవాలని హితవు పలికారు. వాల్మీకి కులస్తులు సంఘటితమై రాజ్యాధికార దిశగా అడుగులు వేయాలని పిలుపునిచ్చారు.
వైఎస్ఆర్సీపీ పార్టీలందరూ వాల్మీకులందరికీ ఇచ్చినటువంటి హామీలను తప్పి వాల్మీకి ద్రోహులుగా మారడం జరిగింది. దీనికి ఈరోజు వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో ఈరోజు వాల్మీకి సర్కిల్ నందు నిరసన కార్యక్రమాలు, తెలుగుదేశం వైసీపీ ఎంపీ కార్యాలయాలకు తాళాలు వేసే కార్యక్రమం చేయడం జరిగింది. ఇదే విధంగానే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఈ నెల చివరిలో పుంగనూరులో సమావేశం, రేపు నెల 12వ తేదీ కర్నూలులో హైవే నిర్బంధము, 20వ తేదీ అనంతపూర్లో హైవే నిర్బంధాలు, ఈ విధంగా అనేక కార్యక్రమాలకు తెరతీయడం జరిగింది. ఈ విధంగా చేసుకుంటూ వస్తూ అనేక సంవత్సరాల నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులందరినీ మా సమస్యల మీద వాళ్ళకు అనేక పర్యాయాలుగా వాళ్ళకు సమావేశాలు, సభలు నిర్వహించి వాళ్ళందరి మద్దతును సేకరించడం జరిగింది. ఇప్పుడు రాబోయే ఎంపీ, ఎమ్మెల్యే ఎలక్షన్లో ఈ Telugu Desam, YCP, BJP, Congress party వాళ్లకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 70 లక్షల వాల్మీకి ఓట్లను అడిగే అర్హత, నైతిక బాధ్యతను కోల్పోయినారు. కాబట్టి ఈరోజు వాల్మీకుల ఆధ్వర్యంలో బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీలందరి సహాయ సహకారాలతో రాబోయే ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లో 175 ఎమ్మెల్యే స్థానాలు, 25 ఎంపీ స్థానాలలో అందరి సమన్వయంతో దగ్గరలో రాబోయే రోజుల్లో క్యాండిడేట్లు ఇండిపెండెంట్గా నిలబెట్టడం జరుగుతున్నది. 90% ఉన్నటువంటి మా సామాజిక వర్గాలన్నీ కలిసి మీరు ఏ విధంగా అయితే తెలుగుదేశం, వైసీపీ వాళ్ళు ఈరోజు ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఇస్తున్నారో అదేవిధంగా మా అందరి తరపున ఉమ్మడి అభ్యర్థిగా ఒక్కరినే ఎమ్మెల్యేగా, ఎంపీగా ప్రతి నియోజకవర్గాలలో నిలబెట్టి మా సత్తా చాటుతామని చెప్పి ఈ విధంగా తెలియజేసుకుంటున్నాము.
ఇక్కడ వచ్చిన వాల్మీకి కుల పెద్దలందరికీ నమస్కారం చేస్తూ, వాల్మీకి ముందుగా పాదాభివందనాలు చేస్తూ, ఇక్కడ వాల్మీకి కుల పెద్దలందరూ వచ్చారు. వాల్మీకి పాలాభిషేకం చేశాము, అలాగే పూలాభిషేకం కూడా చేశాము. పాలాభిషేకాలు పూలాభిషేకాలు ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, కొంతమంది మనం రాజకీయ పరంగా వాల్మీకులను దెబ్బతీస్తున్నారు. కొత్తలో హామీలు ఇస్తారే తప్ప హామీలు ప్రతి ఎవ్వరు ఏ రాజకీయ నాయకుడు కూడా నెరవేర్చడం లేదు.
మన వాల్మీకులంతా ఐక్యతగా ఉండి మనం కోల్పోయిన ఎస్టీ జాబితా వచ్చేంత వరకు ప్రతి ఒక్కరూ వాల్మీకులంతా ఒకటిగా ఉంటామని చేయి చేయి కలిపి ఏ అసెంబ్లీ ముట్టడైనా ప్రతి ఒక్కరూ చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము.
madanapalle నియోజకవర్గ ప్రజలకు క్రిస్మస్ పండుగ సందర్భంగా జనసేన పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం శుభాకాంక్షలు తెలిపారు. నేడు madanapalle పట్టణ సమీపంలోని దేవత నగర వద్దనున్న చైతన్య అనాథాశ్రమం నందు క్రిస్మస్ సందర్భంగా కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జంగాల శివరాం మాట్లాడుతూ తమ party Rayalaseema co convener Gangarapu Ramadasu Chowdary సూచన మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు.
Wish you happy merry Christmas అని చెప్పండి మళ్ళీ ఒకసారి.
మోక్షిత్ అది కేక్ మన కేక్ మీద పడకుండా కట్ చేయదా నాగబేబీ ఉందా?
Okay, wish you happy merry Christmas అని చెప్పండి అన్న.
చాక్లెట్ చాక్లెట్ ఒకరు బిస్కెట్ ఇంటి చాక్లెట్ ఇంటి. ఇక్కడ దేవతానగర్లో ఉన్న చైతన్య అనాథ ఆశ్రమంలో పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేస్తూ చాక్లెట్స్ బిస్కెట్స్ వాళ్ళకి ఇస్తూ ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జనసేన పార్టీ పిల్లల మధ్యలో చేసుకోవాలా అని ఒక చిన్న ఇష్టంతో ఇక్కడ రావడం జరిగింది. మా ఇష్టాన్ని ఇక్కడ పెద్దలు గౌరవించి మాకు పర్మిషన్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. జనసేన పార్టీ ఏం కోరుకుంటుందంటే ఫస్ట్ నుంచి కూడా ఏదో విధంగా ఓ 10 మందన్నా సంతోషపడల్లా మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా అనేసి మా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మాకు చెప్తుండేవాడు. అతను ఏదైతే చెప్తా ఉంటాడో అతను చేస్తున్నాడో అదేవిధంగా మేము కూడా ఏదో ఒక ఇట్లా పండగలప్పుడు గాంధీ పుట్టినరోజు సందర్భంగా, నెహ్రూ వీళ్ళ పుట్టినరోజు సందర్భంగా మరియు అంబేద్కర్ జయంతి సందర్భంగా కూడా ఇట్లా అనాథాశ్రమాలకి వృద్ధాశ్రమాలకి వెళ్ళి ఏదో విధంగా వాళ్ళకి అన్నదానం కావచ్చు, ఇట్లా ఏదైనా చేయడము, 10 మంది సంతోషంగా ఉండేట్లు మేము ప్లాన్ చేస్తూ ఆచరిస్తున్నాము. ఇలాగే జన సైనికులు కూడా రాబో తరాల్లో కూడా ఈ విధంగా 10 మంది సంతోషపడే పనులు చేయాలని మా అందరి తరఫున మేము గట్టిగా కోరుతున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. క్రిస్టియన్ల అభివృద్ధికి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టీడీపీ ప్రభుత్వంలో ఎంతగానో కృషి చేశారు. మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు షాజహాన్ బాషా వెల్లడి. madanapalle పట్టణంలోని జేసీఎం చర్చి నందు జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న వివిధ పార్టీల నాయకులు. ప్రేమ క్షమ గుణాలకు ప్రతీక యేసుక్రీస్తు. రాయలసీమ డయాలసిస్ బిషప్ వరప్రసాద్ వెల్లడి. madanapalle జేసీఎం చర్చి నందు ఘనంగా క్రిస్మస్ వేడుకలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.